అందరికీ నమస్తే. మనం ఈరోజు వచ్చేసి ఒక అద్భుతమైన మూలిక గురించి, ఆ యొక్క మూలిక యొక్క గుణాలు మొత్తం తెలుసుకున్నాము. ఆ మూలిక శరీరం లోపల ఏ ఏ వ్యాధి మీద పోరాటం చేస్తుంది, అది ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ప్రతి ఊర్లో ఉంది, ఇప్పుడు కూడా ప్రతి పల్లె పల్లెలో ఉంది అది. అయితే దాన్ని పూర్వకాలంలో ఏనుగులు సైతం దాని దగ్గరికి పోనీకి గజగజ వణికేటి, ఆ చెట్టు నిండా ఆ కాయలకు ముళ్ళు ఉంటాయని తొక్కితే అవి మళ్ళీ కుచ్చుకొని ఇబ్బంది అవుతాయని అవి ఏనుగులు సైతం అక్కడికి పోకపోయేటి. అది మనం ఈరోజు దానికి సంబంధించినంత వరకు కిడ్నీల రాళ్లకు, కిడ్నీల ఇన్ఫెక్షన్లకు, మూత్రపిండాల సమస్యలు వచ్చేసి ఎక్కిళ్లకు, మూత్రంలో మంటకు, ఈ విధంగా చాలా రకాల వ్యాధుల కోసము ఆ మూలిక అయితే మనకు పనిచేస్తుంది. ఆ మూలికని ఇప్పుడు చూపించుకొని ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చెప్తాను, ఇలా రండి. ఆ మూలికను మీకు ఇప్పుడు చూపెడతాను ఫస్ట్. అయితే ఇదే ఆ మూలిక. దీన్ని పల్లేరుకాయలను కూడా పిలుస్తారు. ఇది పల్లేరుకాయలే. వాస్తవానికి పల్లెటూరులో ఇది యొక్క విస్తారం ఎక్కువగా ఉంటుంది. అయితే దీన్ని గోక్షూర్ అని కూడా పిలుస్తారు. ఇది అనేక రకాలుగా జబ్బుల మీద పోరాటం చేస్తుంది. నాకు తెలిసినంత వరకు ఒక పది రకాల వైద్యాలు మాత్రము ఇప్పుడున్న సిచ్యువేషన్లో చెప్తాను. ఇగో దీని కాయలు వచ్చేసి ఇగో ఈ విధంగా విడిపోతే ఐదు కాయలు వస్తాయి ఇట్లా ఒక్కదానికి, ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు ముళ్ళు ఉంటాయి ఇట్లా. అయితే వీటిని మనం కొన్నింటిని సేకరించుకోవాలి. ఇప్పుడు కొంత మ్యాటర్ మీకు ఇప్పుడు చెప్తాను కాబట్టి ఈ విధంగా కొన్ని విత్తనాలు అంటే సేకరించుకోవాలి మనము. ఇప్పుడు మీకు మంచిగా దీన్ని చెప్పాలంటే దీన్ని ఫస్ట్ మనము కొంత కొమ్మ ఇరుస్తున్నా. ఇది గోక్షుర చిన్న పల్లేరు అని పిలుస్తారు దీన్ని. దీనికి ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పది రకాల వైద్యాలు అంటే ఇప్పుడు చెప్తాను, ఇలా రండి. ఎక్కిళ్ళ సమస్య అనగా ఎక్కిళ్ళు అంటే కొంతమందికి విపరీతంగా వస్తుంటాయి, కొంతమందికి ఎవరో యాడ్ చేస్తున్నట్టుగా అంటుంటారు. అయితే తినే టైంలో వస్తుంటాయి, తింటంటే కూడా కొందరికి వస్తుంటాయి. ఇలాంటి సమయంలో వాళ్ళకు ఎంతో ఇబ్బంది కలిగిస్తుంటాయి. మరి అలాంటి వారి కోసము ఈ పల్లేరుగాయలను, ఇలాంటి పల్లేరుగాయలు సేకరించుకొని వీటిని చూర్ణం చేసి ఒక చెంచా మోతాదుగా వాటిని ఒక పావు లీటర్ వాటర్ పోసి హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించి అందులో ఒక స్పూన్ తేనె వేసి కలుపుకొని ఇట్లా పరిగడుపున పరిగడుపున కొద్ది రోజులు పాటించినట్టయితే ఈ ఎక్కిళ్ళ సమస్య నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఈ పల్లేరుగాయలు అనేటివి మామూలుగా మనకు ఎక్కడ పడితే అక్కడ దొరికేటి ప్రతి పల్లె లోపల. మూత్రంలో మంట కొందరికి బగబగ మండిపోతుంటుంది. మూత్రం పోసిన సమయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. దాంతో ఏడుపు తప్ప వారికి వేరే ఏం కనపడదు. కొందరికైతే బొట్లు బొట్లు పడుతుంటుంది. ఆ మూత్రం కూడా కొద్దిగానే వస్తుంది, అది మంటతోటి వస్తుంటుంది కొందరికి. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఈ పల్లేరుగాయలు తీసుకొచ్చుకొని మంచిగా నీడలో ఎండించుకోండి, లేదంటే చెట్ల మీదనే ఎండుంటాయి, అక్కడనే తీసుకొచ్చుకోండి. ఇట్లా ఈ విధంగా తీసుకొచ్చుకొని ఇట్లా మన కాయలు ఈ విధంగా పచ్చికాయలు ఉన్నప్పుడు కూడా తెంపుకొచ్చుకొని మన ఇంట్లో నీడను ఎండించుకొని పౌడర్గా మార్చుకొని రోజు ఒక స్పూన్ మోతాదుగా దీన్ని పొద్దున్నే పావు లీటర్ వాటర్ పోసి చిన్న మంట పైన మరిగించండి. హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు, అంటే ఒక వంద ఎంఎల్ వంద ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించి దాన్ని మళ్ళీ దించుకొని చల్లారిన తర్వాత మంచిగా వడబోసుకొని పరిగడుపున ఇట్లా తాగాలి. ఈ విధంగా కొద్ది రోజులు చేస్తే ఈ మంట అనేది శాశ్వతంగా తొలగిపోతుంది. మూత్రపిండంలో రాళ్ళు అనగా కిడ్నీ స్టోన్స్, ఈ సమస్య ఎవరికైతుందో ఆ సమస్య ఉన్నవారు ఇవి వచ్చేసి palleru kayalu, మళ్ళా దీని యొక్క palleru chettu యొక్క వేర్లు, వీటిని సమానంగా తీసుకొని ఈ యొక్క వేర్లు ఈ కాయలు సమానంగా తీసుకొని మెత్తగా దంచి వస్త్రఘాతం చేసి చూర్ణం చేసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని ఈ కిడ్నీ రాళ్ళు ఎవరికైతున్నాయో మూత్రపిండాల రాళ్ళు అలాంటి వారు కొబ్బరి నీళ్ళు తీసుకోవాలి ఫస్ట్. అంటే ఫ్రెష్గా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మోతాదుగా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఈ చూర్ణాన్ని అందులో ఒక చెంచాడు అందులో వేసి పరిగడుపున ముఖం కడుక్కున్న వెంటనే పరిగడుపున దీన్ని అందులో వేసుకొని కలుపుకొని పరిగడుపున పరిగడుపున ఇట్లా మూడు నుంచి నాలుగు వారాలు కనుక సేవించినట్టయితే ఈ మూత్రపిండాల రాళ్ళు అనగా కిడ్నీ స్టోన్స్ పూర్తిగా కరిగిపోతాయి. కీళ్ళ నొప్పుల సమస్యతోటి ఎందరో బాధపడుతున్నారు. అలాంటి వారికి మంచి తైలం అంటే ఈ కాయలు కాకుండా ఈ చెట్లు అనేటి లేత చెట్లు ఉంటాయి. అంటే వాటికి అప్పటికి కాయలు కాయి, ఓన్లీ ఆకులు మాత్రమే ఉంటాయి. ఆకులు పూతతోటి వచ్చేటువంటి చెట్లను, లేత చెట్లను కొన్నిటిని తీసుకోండి. అంటే సమూలము వేర్లతో సహా తీసుకొని మెత్తగా దంచి ఇదొక కిలో ముద్ద అయ్యేటట్టు చూసుకోండి. ఫస్ట్ మీరు కిలోకి నాలుగు లీటర్ల వాటర్ పోయండి. నీళ్లు, మంచి నీళ్లు, మనం తాగే నీళ్ళే నాలుగు లీటర్లు పోసి ఒక కుండలో వీటిని వేసి ఉడికించండి. చిన్న మంట పైన ఉడికిన తర్వాత అదొక లీటర్ కషాయం వచ్చే వరకు మరిగించండి దాన్ని. అప్పుడు దాన్ని దించి దాన్ని ఒక జాలిలో వడబోయండి. వడబోసి ఒక లీటరు కషాయం వచ్చింది కాబట్టి ఆ లీటరు కషాయానికి ఒక లీటరు నువ్వుల నూనె పోసి ఆ కషాయాన్ని ఇనికిపోయేంత వరకు, అనగా నువ్వుల నూనె మిగిలిపోయేంత వరకు మళ్ళీ చిన్న మంట పైన మళ్ళీ మంట పెట్టి దాన్ని కాచండి. ఆ యొక్క తైలం మిగిలిన తర్వాత తైలాన్ని దించి ఒక మంచి క్లాత్లో వడబోసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని ఎవరికైతే ఈ కీళ్ళ నొప్పులు ఉన్నాయో, ఆ జాయింట్స్ పెయిన్స్ ఉన్నాయో అక్కడ రోజు సాయంత్రం పూట మర్దన చేస్తూ గోరువెచ్చని వాటర్ ఉదయం పోయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆ కీళ్ళ నొప్పుల సమస్య నుంచి మీకు తగ్గిపోయి బయటపడతారు. ఒక స్పూన్ మోతాదుగా చక్కెర కలుపుకొని ఈ విధంగా పరిగడుపున పరిగడుపున తాగుతూ ఉంటే ఈ మూత్రనాళాల మంట చురుకు చురుకు అనే పోటు పూర్తిగా తగ్గిపోతుంది. కొందరికి సెగగడ్డలు, వేడిగడ్డలు అనేటివి శరీరంపై ఏర్పడుతుంటాయి. అవి సల్పు పోటు అంటే అవి పోటు పోటు వస్తుంటాయి, చురుకు చురుకు అని పొడుస్తుంటాయి ఆ గడ్డ అనేది. కొందరికి అది చాలా ఇబ్బందికరంగా పడతాయి. ఇవి కొన్ని విరుద్ధమైన ఆహారాలు తినడం వల్ల, వేడి చేసే పదార్థాలు తినడం వల్ల కూడా ఈ గడ్డలు అనేవి తయారవుతాయి. అలాంటి సమస్య పూర్తిగా నయం కావాలనుకునేవారు ఈ యొక్క ఆకులను, ఈ పల్లేరుగాయల యొక్క ఆకులను మాత్రమే, ఇలాంటి మొత్తం ఆకులను తీసి మొత్తము వీటిని ఆముదంలో ఉడికించాలి. కొంత ఆముదం పోసి ఉడికించి దాన్ని మెత్తగా నూరి ఆ నూరిన ముద్దను దీనిపైన పట్టి వేసి చిన్నగా కట్టు కట్టినట్టయితే అది ఆ వేడిగడ్డలు, చేయగడ్డలు అనేవి కరిగిపోతాయి. అది అతుక్కునేటట్టు మనం పట్టి వేసినామనుకో ఈ కట్టు కట్టనవసరం కూడా లేదు. ఇక మూత్రపిండాల సమస్య, ఈ మూత్రపిండాలు అనగా కిడ్నీలు కొందరికి ఇవి ఉబ్బిపోయినాయని, అంటే వాపు వచ్చిందని, మరి ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రకారం ఆ కిడ్నీ సైజ్ తగ్గినప్పుడు, కొంతమందికి ఉబ్బిపోయినప్పుడు, కొందరికి అది క్రియాటిన్ పెరిగినప్పుడు, ఈ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో మరి ఇలాంటి పల్లేరుగాయలను మెత్తగా నూరి చూర్ణం చేసుకొని దంచుకొని, పూర్వము మనము తెల్లగలియరు తీసాము, దాన్ని సమూలంగా తీసుకొని వరుణ అనగా ఉలిమిడి, ఆ ఉలిమిడి చెక్కను కూడా చెక్కను తీసుకొచ్చుకొని నీడన ఎండించుకొని దాన్ని చూర్ణం చేసుకొని ఈ మూడింటిని సమానంగా చూర్ణాలు తీసుకొని ఒక దానిలో కలుపుకొని మళ్ళీ వీటిని ఒకసారి వస్త్రఘాతం చేసి ఈ సమస్య, ఈ క్రియాటిన్ సమస్య ఎవరికైతే ఈ సమస్య ఉందో అలాంటి వారు ఒక పావు లీటర్ నీళ్లు ఒక ముకుట్లో పోసి అందులో ఇదొక చెంచా వేసి వంద ఎంఎల్ వచ్చే వరకు మరిగించి, ఆ మరిగిన తర్వాత దాన్ని దించి చల్లార్చి వడబోసి ఈ యొక్క వడబోసినటువంటి కషాయాన్ని దీన్ని పరిగడుపున ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఇదే విధంగా మళ్ళీ సాయంత్రం ఒకసారి ఇట్లా తాగినట్టయితే మూత్రపిండాల వాపు తగ్గుతుంది. మూత్రపిండాల యొక్క సైజు తగ్గింది కూడా తిరిగి డెవలప్ అంటే తిరిగి సేమ్ యథాస్థానానికి వచ్చేస్తుంటే వృద్ధి చెందుతుంది. అది ఈ యొక్క క్రియాటిన్ అనేది పూర్తిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంటుంది. ఇటీవల కాలంలో విరుద్ధమైన ఆహారాలు తిని శరీరంలో కొందరికి కామశక్తి నశించిపోతుంది. మరి అలాంటి నశించిపోయిన వారు తిరిగి కామ కోరికలు కలగాలనుకునేవారు ఈ యొక్క పల్లేరు కాయలను తీసుకొచ్చుకొని ఈ పల్లేరు కాయలను చూర్ణం మెత్తగా దంచి వస్త్రగాలితం చేసి మంచి నాటి ఆవు పాలల్లా ఇది రోజు ఒక ఐదు గ్రాముల మోతాదు పరిగడుపున తాగుతుంటే వృద్ధుడు సైతము యువకునిలాగా మారతాడు. శరీరంలో వాపులు, బొబ్బులు, కండరాల వాపులు ఉండొచ్చు, కడుపులో ఉండొచ్చు, శరీరంలో ఎక్కడైనా వాపులు అనేటివి ఉండవచ్చు. మరి అలాంటి వారి కోసము ఈ యొక్క పల్లేరుకాయల చెట్టు సమూలం నీడన ఎండించుకోండి. చెట్టును ఇంటి లోపల ఎండించుకొని తర్వాత మెత్తగా దంచి వస్త్రకాలతం చేసి ఒక చెంచడు అంటే ఒక ఐదు నుంచి పది గ్రాముల మోతాదుగా ఈ చూర్ణము, చెట్టు సమూలం యొక్క చూర్ణం వేసుకొని రెండు వందల ఎంఎల్ వాటర్ పోసి ఒక చిన్నపాటి ముకుట్ల లేదంటే ఒక స్టీల్ పాత్ర తీసుకొని అందులో ఈ యొక్క రెండు వందల ఎంఎల్ వాటర్ పోసి ఈ యొక్క చెంచా ఒక పది గ్రాముల లోపల వేసి ఇది ఈ యొక్క చూర్ణం అందులో వేసి చిన్న మంట పైన మరిగించి యాభై ఎంఎల్ వచ్చే వరకు దాన్ని మరిగించి యాభై ఎంఎల్ వచ్చిన తర్వాత దాన్ని దింపి చల్లార్చిన తర్వాత వడబోసుకొని దీన్ని రోజు పరిగడుపున తాగుతుంటే శరీరంలో ఉన్నటువంటి వాపులు మొత్తము పరిపూర్ణంగా తగ్గిపోతాయి. కొందరికి గుండె బలహీనంగా ఉంటుంది. ఎవరికో కష్టం వస్తే ఆ కష్టమంతా వీరికే వచ్చినట్టుగా బాధపడుతుంటారు. అలాంటి పక్క పొంటి ఎవరో కొట్టుకుంటే వీళ్ళే గజగజ గజ వణికిపోతారు. మరి అంతటి గుండె బలహీనులకు గుండె గుండెను బలంగా మార్చని కోసము అంటే వాని గుండె గట్టిగా అన్నట్టుగా ఉండాలనుకునేవారు ఈ యొక్క palleru chettu సమూలము తీసుకొని చూర్ణం చేసి ఒక ఐదు గ్రాముల మోతాదుగా, ఐదు నుంచి ఆరు గ్రాముల మోతాదుగా హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి ముప్పై ఎంఎల్ వచ్చే వరకు మరిగించి ఆ మరిగిన తర్వాత ఆ వాటర్ను వడబోసుకొని ఆ కషాయాన్ని ఆ కషాయం వడబోసుకొని పరిగడుపున ఇట్లా చేయాలి. మళ్ళీ సాయంత్రం ఒక్కసారి ఇదే విధంగా చేయాలి. ఈ విధంగా చేస్తే అయితే గుండె బలంగా మారుతుంది. మూత్రబంధం సమస్య అనగా మూత్రం పొయ్యాలని అక్కడికి పోయినా ఆ మూత్రం అనేది బయటికి రాదు. అది ఎంతో ఇబ్బంది పడతారు, ఈయన్నే ఇబ్బంది పడుతుంటారు. అది అడ నిలబడి ఉంటారు. అది ఎంత ఇబ్బంది అంటే అది పోద్దాం అనుకున్నా అసలే రాదు బయటికి. ఒకవేళ వచ్చినా తట్టుకుంటా తట్టుకుంటా వస్తుంటుంది అది చుక్కలు చుక్కలు. మరి అలాంటి వారికి సాఫీగా రావాలంటే ఈ యొక్క పల్లేరుగాయల చెట్లను తీసుకొచ్చి మంచిగా నీడలు ఎండించి మొత్తం బూడిద చేసి కాల్చి బూడిద చేసి ఒక అర గ్లాసు వాటరు అంటే ఒక వంద ఎంఎల్ వరకు వాటర్ తీసుకొని ఇదొక మూడు గ్రాముల మోతాదు అనగా బూడిద, ఈ బూడిదను వల్ల కలుపుకొని రెండు నుంచి మూడు గ్రాముల మోతాదు ఆ బూడిదనలా కలుపుకొని ఇట్లా తాగినట్టయితే ఆ మూత్రం అనేది సాఫీగా బయటికి వెళ్ళిపోతుంది. ఇది మంచిగా చేసుకున్న వాళ్ళకు రిజల్ట్ అనేది వస్తుంది. ఈ జీర్ణశక్తి అనేది సరిగా కొందరికి పని చేయక నీళ్లకు నీళ్ళకే విరేచనలు వస్తుంటాయి. అనగా ఈ దొడ్డికి అనేది వాటర్ వాటరే పోతుంటారు వాళ్ళు. మరి ఈ సమస్య ఎక్కువ రోజులు ఉంటే ఇబ్బంది అవుతుంది. మరి అలాంటి వారి కోసము ఈ యొక్క ఈ పల్లేరుగాయలను మొత్తం మెత్తగా దంచి వస్త్రగాలితం చేసి ఇది ఎవరికైతుందో ఒక అర గ్రాము మోతాదుగా, కొద్దిగా అటు ఇటు అయినా ఏం కాదు, కొద్దిగా అర గ్రాము కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఒక గ్లాసు మంచి మజ్జిగలో వేసుకొని ఉదయం సాయంత్రం ఇట్లా తాగినట్టయితే ఈ యొక్క నీళ్లకు నీళ్లు విరేచనలు వచ్చేటి బంద్ అయిపోతాయి. పల్లేరుగాయలతోటి ఈ palleru chettu యొక్క సమూలంతో ఏనుగే గజగజ వణికిపోయిందంటే ఎంతటి రోగమైనా గజగజ వణికిపోతుంది. ఈ యొక్క ఎన్నో రకాల యోగాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి ఈ పల్లేరు చెట్టుతోటి, వాటిని కూడా త్వరలో తీస్తాను. అయితే ఇప్పటి వరకు కొన్ని యోగాలు అయితే చెప్పడం అనేది జరిగింది. అయితే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.